నమస్తే, welcome to dot news. ఒకే ఒక్క ఫోన్ కాల్, chandrababu నిర్వహిస్తున్న ఐవీఆర్ఎస్ సర్వేతో ఆ మాజీ ఎమ్మెల్యే సీటుకు గండిపడింది. సీటు ఇస్తారో లేదో అన్న డైలమాలో ఆ నేతలో బీపీ పెరిగిపోయింది. మొన్నటి వరకు నియోజకవర్గం అంతా కలిగి తిరిగి సైకిల్ సీటు నాదే అని ప్రచారం చేసుకున్నాడు. మైనింగ్ డాన్ను నాకు పోటీ వచ్చేది ఎవరు అంటూ తొడకొట్టాడు. కట్ చేస్తే chandrababu ప్రకటించిన తొలి జాబితాలో ఆయన పేరు లేదు. రాజకీయ భవిష్యత్తు శూన్యంగా కనిపిస్తుంది. ఇప్పుడేం చెయ్యాలి అంటూ దిగాలు పడుతున్న ఆ నేత ఎవరు? Watch the story. Palnadu జిల్లా గురజాల మాజీ ఎమ్మెల్యే మైనింగ్ డాన్ yarapathineni srinivasaraoకు పచ్చ పార్టీ చీఫ్ షాక్ ఇచ్చారు. గురజాల సీటు తనకు ఇచ్చేశారంటూ ప్రచారం చేసుకుంటున్న దశలో chandrababu విడుదల చేసిన మొదటి జాబితాలో yarapathineni పేరు కనిపించడం లేదు. దీంతో ఆయనకు మైండ్ బ్లాంక్ అయిపోయింది. నియోజకవర్గం అంతా కలయి తిరుగుతూ ఈసారి సీటు నాదే, గెలిచేది నేనే అంటూ తొడలు కొట్టాడు. అయితే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధికారం అండ చూసుకొని రెచ్చిపోయిన గురజాల నియోజకవర్గంలోని లైమ్ స్టోన్ ముగ్గురాయిని అక్రమంగా తవ్వేసుకుని వందల కోట్లు పోగేసుకున్నాడు yarapathineni. దీంతో అక్కడి ప్రజలు ఆయన్ను అసహించుకొని గత ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించేశారు. దీంతో మూడేళ్లుగా గురజాల ముఖం చూడని మాజీ ఎమ్మెల్యే ఈ మధ్యన నియోజకవర్గంలో మళ్లీ పర్యటనలు చేస్తున్నాడు. మైనింగ్ లో వందల కోట్లు సంపాదించిన తనకంటే ఎవరు గురజాలలో పోటీ చేస్తారంటూ yarapathineni అదే ధీమాతో ఉన్నారు. అయితే నారా లోకేష్ మాత్రం ఈయనకు చెక్ పెట్టాలని నిర్ణయించుకున్నారు. ఇంతలో లోకేష్ గురజాల నియోజకవర్గానికి చింతలపూడి శ్రీనివాసరావు అనే ఎన్ఆర్ఐను తెర మీదకు తీసుకువచ్చారు. చింతలపూడి శ్రీనివాసరావు తన ట్రస్ట్ ద్వారా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో తిరుగుతున్నారు. దీంతో యరపతినేనికి కంటి మీద కునుకు లేకుండా పోయింది. చివరకు సొంత సామాజిక వర్గంలో కూడా చినకమ్మ పెదకమ్మ అనే తేడా తీసుకొచ్చిన చింతలపూడి శ్రీనివాసరావు యరపతినేనికి షాకుల మీద షాకులు ఇస్తున్నారు. ఒకవైపు chandrababu yarapathineni ఎంటర్టైన్ చేస్తుంటే మరోవైపు లోకేష్ చింతలపూడి శ్రీనివాసరావును సపోర్ట్ చేస్తున్నారు. ఇద్దరు గురజాల సీటు కోసం ఫైట్ చేసుకుంటున్నారు. అయితే లోకేష్ పాదయాత్ర గురజాల నియోజకవర్గంలోకి వచ్చేసరికి యరపతినేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. దీంతో అందరూ యరపతినేనికి సీటు ఖాయమైపోయిందని అనుకున్నారు. అయితే చింతలపూడి శ్రీనివాసరావు కూడా ఎక్కడా వెనక్కి తగ్గలేదు. chandrababu లోకేష్ను తరచూ కలుస్తున్నారు. యరపతినేనికి చెక్ పెట్టడానికి ఆయనపై చాంతాడంత రిపోర్ట్ ఇచ్చాడట చింతలపూడి. అయితే నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం ప్రారంభిద్దామని yarapathineni ముహూర్తం పెట్టుకున్న సమయంలో chandrababu ఐవీఆర్ ద్వారా చేసిన సర్వే yarapathineni కొంపముంచింది. గురజాల నుంచి ఎవరు పోటీ చేస్తే బాగుంటుందంటూ yarapathineni srinivasarao చింతలపూడి శ్రీనివాసరావుతో పాటు మరో వ్యక్తి పేరుతో సర్వే చేయించారు. ఐవీఆర్ఎస్ సర్వే జరుగుతున్న సమయంలో yarapathineni ఆందోళన చెందాడు. ఎన్ని సర్వేలు చేయించినా సీటు మనదే అని కార్యకర్తలకు చెప్పుకుంటూ వచ్చాడు. సీన్ కట్ చేస్తే chandrababu ప్రకటించిన మొదటి లిస్టులో yarapathineni పేరు లేకపోవడం ఇప్పుడు గురజాల నియోజకవర్గంలో హాట్ టాపిక్ గా మారింది. తన పేరు లేకపోవడంతో వెంటనే chandrababuకు yarapathineni ఫోన్ చేశారట. కొన్ని అడ్జస్ట్మెంట్లు ఉన్నాయి, చూద్దాం, నువ్వేం కంగారు పడకు అని చెప్పడంతో యరపతినేనిలో బీపీ హై లెవెల్ కు చేరింది. నిన్నటి వరకు అందరికీ చెప్పుకున్నాను, ఇవాళ నా సీటే గల్లంతైంది అని లబోదిబోం అంటున్నాడట. దీంతో yarapathineni ప్రత్యర్థులు ఆయన్ను సోషల్ మీడియాలో ర్యాగింగ్ చేస్తున్నారు. తనకు సీటు వస్తుందో రాదో తెలియక దిక్కుతోచక అయోమయంలో పడ్డారట yarapathineni Srinivasarao.
Please subscribe dot news.